Hello friends, welcome to A K Aseel Nellore. So friends, మీకు స్క్రీన్ మీద కనిపించే పుంజు వచ్చేసి మనకు పార్వతీపురం. సో యాక్చువల్గా ఇది ఒరిస్సాకి వెళ్ళాలా. సో ట్రాన్స్పోర్ట్ పార్వతీపురానికి పంపించున్నాను అనమాట. రెండు పుంజులు వీళ్ళు కొన్నారు పార్వతీపురానికి. సో ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయా లేదా అన్నది అయితే చిన్న సందేహం ఉందో అలాంటి వాళ్ళ కోసంగా మన AK Aseel farm వైపు నుంచి ప్రతి వారం, అంటే ప్రతి ఆదివారం రోజు మన దగ్గర ఒక పది నుంచి పదిహేను పుంజులు వస్తూ ఉంటాయి. సో అవి వీడియో పెడతా ఉంటాం, బయటికి వెళ్తూ ఉంటాయి. అలాగే పార్సల్కి సంబంధించిన కొన్ని వీడియోస్, ఇది మన ఛానల్ గ్రో చేసుకోవడానికి. ప్లస్ వచ్చేసి కొంతమంది డౌట్ పడుతున్నారు అనమాట, ఇది ఒరిజినలా కాదా అనేసి ఇప్పటికి కూడా కొంతమంది డౌట్ పడుతున్నారు. సో మన విషయానికి వచ్చేటప్పటికి ఈ ఫీల్డ్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం అందరికీ తెలుసు. ఇది మన AK Aseel అనేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరుకి గూడూరుకి మధ్యలో ఉందన్నమాట. సో వీళ్ళు రెండు పుంజులు కొని ఉన్నారు. ఇప్పుడు ఈ పార్వతీపురానికి వెళ్తున్నాయి అనమాట. రెండు కాకిలు కొన్నారు. సో ట్రైన్కి. సో ఇక్కడ ఏంటంటే మనం ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు అది మీకు నచ్చి మీ స్క్రీన్ షాట్ పంపిస్తే అప్పుడు వెయ్యి రూపాయల లెక్కన టోకెన్ అమౌంట్ పంపించు తీసుకుంటాం. మిగతా అమౌంట్ ఏంటంటే ఇలాగా మీ పుంజుని ఇదిగో కాళ్ళు చూపించి, కళ్ళు చూపించి, రెక్కలు ఇవన్నీ చూపించిన తర్వాత మీ ప్యాకింగ్ అయిపోతుంది అనేసి ఇలా ప్యాకింగ్ చేసిన వీడియోస్ పంపిస్తాం అనమాట. సో వీడియో పంపించినప్పుడు మిగతాది ఫుల్ పేమెంట్ అప్పుడు తీసుకుంటాం. సో ఇవి చాలా దూరం. ఆ రోజు ఏంటంటే ఒరిస్సాకు ఒకటి వెళ్ళింది, నాగ్పూర్కి ఒకటి వెళ్ళింది, అలాగే పార్వతీపురానికి ఒకటి వెళ్ళింది. సో చాలా దూరం వెళ్ళేటివి ఉన్నాయి. కొద్దిగా మేతలు గీతలు వేసి పంపిస్తూ ఉంటాం. ప్రతి వారం మన దగ్గర పుంజులు వస్తూ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు.